హాయ్, హలో అండి, నమస్తే. దేవీ నవరాత్రులు సందర్భంగా మా ఊరు రామకృష్ణాపురంలో దేవీ నవరాత్రులు అమ్మవారి పటాన్ని పెట్టి చేస్తారండి. విగ్రహం అయితే పెట్టరు, పటాన్ని పెట్టి చేస్తారు. ఆ సందర్భంగా ఈరోజు vuyyala seva చేశారు. ఉయ్యాల సేవకి చక్కగా అలంకరించి ఉయ్యాల ఊపుతారండి అమ్మవారిని ఉయ్యాల్లో పెట్టి. ఈరోజు పంచమి ఐదవ రోజు స్కందమాత అవతారం. సుబ్రహ్మణ్య స్వామి వచ్చి వాళ్ళ అమ్మని ఊపుతున్నట్టు అమ్మవారిని ఎలా చక్కగా ఊపుతున్నాడో చూడండి. ఈరోజు ఎంత చక్కగా అద్దుకుంటున్నాడో చూడండి కళ్ళకి. చాలా ముచ్చటేసింది ఈ బుడ్డోడు. అమ్మవారిని విగ్రహం పెట్టండి. ఇక్కడ మా ఊర్లో ప్రతి సంవత్సరం మండపం పెట్టి మండపంలో అమ్మవారి ఫోటో పెట్టి కలశ స్థాపన చేస్తారండి. పదకొండు రోజులు పూజ చేస్తారు నవరాత్రులు అయిపోయే వరకు. ప్రతిరోజు చేస్తారు. మా ఊరి మహాలక్ష్ములందరూ కలిసి ఒక చోట చేరి అందరూ ఆ రోజు సందడి సందడిగా జరిగిపోతుందండి. చక్కగా చేసుకుంటారు ప్రతి పండుగని. అలాగే Dasara కూడా వినాయక చవితి లాగే అలాగే Dasara కూడా బాగా చేస్తారు. వినాయక చవితి కన్నా కొంచెం తక్కువే Dasara. ఎవరి ఇంట్లో వాళ్ళు బాగా చేసుకుంటారు పూజలు అవి. ఇలా ఏదన్నా ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు vuyyala seva అంటే ఏదన్నా కుంకుమ పూజలు అంటే అప్పుడు వెళ్తూ ఉంటారు అందరూ టెంపుల్ దగ్గరికి.
తీసాను అయితే.